Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే Dharapalli Waterfalls మీకైతే చూపించబోతున్నాను. సో నేనైతే ఫస్ట్ టైం అయితే అక్కడికి వెళ్తున్నాను, ఇప్పటివరకు నేను కూడా వెళ్ళలేదు. మా ఊరు నుంచి అక్కడికి ఎనభై కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మీకు kakinada నుంచి అయితే నియర్లీ అది సిక్స్టీ కిలోమీటర్స్ ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఈరోజు మేమైతే అక్కడికి వెళ్తున్నాము ఫ్యామిలీస్. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజెంట్ ఈ రోజు అంటే ఈరోజు డేటు జనవరి ఎయిటీన్త్ జనవరి ఎయిటీన్త్ రెండు వేల ఇరవై ఆరు. సో అక్కడ మనకి వెళ్ళడానికి వే ఎలాగుంది, అలాగే అక్కడ లొకేషన్ ఎలాగుంది, జనాలు ఎలా ఉన్నారు ఏంటి, సో అంతా కూడా మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడుందంటే kakinada జిల్లాలోని ప్రత్తిపాడు మండలంలో Dharapalli Waterfalls అయితే ఉందండి. సో ఇది మీకు kakinada నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఒకవేళ రాజమండ్రి అయితే మీకు nearly seventy five kilometres distance అయితే వస్తుంది. ప్రత్తిపాడు ధర్మవరం రోడ్ ఇది. ఇక్కడ నుంచి మీరు ప్రత్తిపాడు నుంచి లోపలికి అయితే వెళ్ళాలండి లెఫ్ట్ సైడ్. సో అదొక ట్వంటీ కిలోమీటర్స్ అలాగైతే ఉంటుంది మీకు ప్రత్తిపాడు నుంచి Dharapalli Waterfalls కి. ఇక్కడికి ఎలా వెళ్ళాలి అంటే మీ ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్ మీద వెళ్ళొచ్చు. రోడ్స్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. లాస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే బాగోదు, అది కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. లేదంటే మీరు వెహికల్ అయితే మాట్లాడుకోండి, అంటే ఆటో కానీ లేదంటే లైక్ క్యాబ్స్ కానీ కార్స్ కానీ బస్సు మీద కూడా వస్తున్నారు. అంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయి కదా సూపర్ లగ్జరీ బస్సులు, సో ఆ బస్సు మీద కూడా చాలా మంది అయితే వస్తున్నారు. సో ఆ విధంగా కూడా మీరు అయితే ఇక్కడికైతే రీచ్ అవ్వచ్చు. అలాగే అక్కడే వాటర్ ఫాల్స్ దగ్గర సో ఫ్యామిలీస్ అందరూ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చిన వాళ్ళు అక్కడైతే వండుకుంటున్నారండి. లైక్ బిర్యానీ, చికెన్ అలాగైతే వండుకుని అక్కడే తినేసి మళ్ళీ అయితే వెనక్కి అయితే వస్తారు. సో వండుకోవడానికి మీకు ఆ వాటర్ ఫాల్ దగ్గర అయితే ఏమి అవైలబిలిటీ అయితే ఉండవు. మీరు ఇంటి దగ్గర నుంచి అన్నీ కూడా తీసుకెళ్ళండి. అంటే చికెన్ గట్టగా మనకి దారిలో తీసుకోవచ్చు. అంటే మీకు కర్రీకి ఆయిల్ కానీ పసుపు కానీ మసాలాలు కానీ సో ఇవన్నీ కూడా మీరు ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకెళ్ళండి. అక్కడైతే మీకు దొరకవు. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకెళ్ళాము అన్ని కూడా. చికెన్ ఒకటి, వాటర్ టిన్ ఒకటి, ఇంకా చిన్న చిన్న థింగ్స్ అయితే మేము దారిలో అయితే తీసుకున్నాము. మీకు వెళ్ళేటప్పుడు ఉత్తరకంచి అని చెప్పి ఒక ఊరు వస్తుంది. సో అక్కడైతే మీకు మ్యాక్సిమం అన్ని అవైలబుల్ ఉంటాయి. అక్కడైతే తీసేసుకోండి. మీకు చికెన్ కావాల్సిన, వాటర్ టిన్స్ కావాల్సిన, ఏం కావాల్సినా సరే. ఇంకా దాని ముందు కూడా మీకు ఇంకొక ఊరు ఉంటుంది. సో అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. మీకు వెళ్ళి దారిలోనే తీసుకోండి. ఎందుకంటే మీరు ఒకసారి వాటర్ ఫాల్కి రీచ్ అయ్యారంటే అక్కడైతే మళ్ళీ మీకు ఇవేమీ కూడా అవైలబిలిటీ అయితే ఉండవు. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇప్పుడు నేను చూపించే ఊరు ఇక్కడ ఇదైతే ఉత్తరకంచి అండి. ఇక్కడ మేమైతే చికెన్ అయితే తీసుకున్నాము. మేమైతే ఆటో మీద వెళ్తున్నామండి. మేము మా ఊరు నుంచి ఇక్కడికైతే నియర్లీ ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మేము నియర్లీ అందరూ రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికి టైం ఎనిమిది అలాగైతే అయిపోయింది. ఎనిమిదింటికి బయలుదేరితే మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మధ్య మధ్యలో ఆగి నియర్లీ పన్నెండు ఆ టైం అయితే అయింది మేము వచ్చేసరికి. ఈ ఊరు నుంచి Dharapalli Waterfalls కి దగ్గరేనండి, పది కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత సో తర్వాత నుంచి అయితే మీకు రోడ్డు అయితే బాగోదు. ఈ రోడ్డు చూపించాను చూడండి, మీకు చూపిస్తున్నాను. నేను స్టార్టింగ్ చెప్పాను కదా రోడ్డు కొంచెం బాగోదని చెప్పేసి. సో ఆ ప్లేస్ అయితే ఇదే, మన చివరికి అయితే వచ్చేసాము. ఈ రోడ్డు అయితే మీకు నియర్లీ ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆ ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ కూడా మీకు రోడ్డు అయితే మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. ఈ కొంచెం రోడ్డే బాగోదు, ఇక్కడ వరకు వచ్చిందా మిగిలిన రోడ్డు అంతా కూడా బాగానే ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళేటప్పుడు మీకు ఒక వ్యూ పాయింట్ కూడా వస్తుంది. సో ఇక్కడైతే అందరూ కూడా ఆగి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటారు. సో మీరు కూడా ఈ వ్యూ పాయింట్ అయితే మిస్ అవ్వకండి. మీరు వెళ్ళేటప్పుడైనా ఆగొచ్చు, లేదంటే మీకు టైం లేకపోతే వెళ్ళి వచ్చేటప్పుడైనా ఇక్కడైతే మీరైతే ఆగొచ్చు.
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే మీకు అయితే వస్తుంది. ఇక్కడికి నార్మల్ డేస్లో వెళ్తే మీకు అంత క్రౌడ్ ఉండకపోవచ్చు, కానీ వీకెండ్స్ వెళ్తే మాత్రం క్రౌడ్ అయితే చాలా మంది ఉంటారండి. సో మేము వెళ్ళింది ఆదివారం, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళేసరికి అక్కడ లోపలంతా కూడా ఫుల్ అయిపోయింది, వెహికల్స్ ట్రాఫిక్ ఆగిపోతుంది, మీరు ఎక్కడే పెట్టేసుకోండి పార్కింగ్ అన్నారు. సో మళ్ళీ మేము అయితే ఇక్కడైతే పార్కింగ్ చేసేసుకున్నాము. ఇది మీకు ఎంట్రన్స్ పాయింట్, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్. సో ఈ లోపలికైతే వెళ్ళాలండి. సో మేమైతే ఇక్కడైతే ఆటోలు పెట్టేసుకున్నాము. మేమే కాదు, మా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే ఆటోలు అయితే పెట్టేసుకున్నారు. పెట్టుకున్న తర్వాత సో ఇక్కడ మేము లెఫ్ట్ సైడ్ అయితే ప్లేస్ అయితే చూసుకున్నాము. ఒక కిరాణా షాప్ ఉంది, ఆ షాప్ పక్కనే ప్లేస్ అయితే బాగుంది. సో ఇక్కడైతే శుభ్రం చేసుకుని ఇక్కడైతే మేము ప్లేస్ సెట్ చేసుకున్నాము. బరకాలు, ఇవి గ్యాసు ఇవన్నీ కూడా మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాయండి.
ఇదిగో ఇదిగో వీడియో రెడీ.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
తీయండి తీయండి, వస్తున్నాను, వరుసగా వస్తున్నారు. హాయ్ చెప్పాలి, బాయ్ ఏంటి?
మా వాళ్ళు అయితే అప్పుడే లేట్ అయిపోయిందని చెప్పేసి, అంటే మేము ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు అలాగే అయిపోయింది అప్పటికే. సో ఇంకా ముందుగా అయితే వంట అయితే స్టార్ట్ చేశారు. ఒక పక్క చికెన్, ఒక పక్క బిర్యానీ అయితే స్టార్ట్ చేశారు. ఈ లోపు నేను కూడా మా వాళ్ళందరికీ కూడా ఒక రౌండ్ వీడియో అయితే తీసేసాను, అందరికీ కవర్ అయ్యేలాగా. సో అందరూ అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. ప్లేస్ అయితే మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడే ఎంట్రన్స్లోనే ఒక చిన్న షాప్ ఉంది, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ షాప్ దగ్గర మీకు కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, చిన్న చిన్న స్నాక్స్ ఐటమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ట్యాప్స్ అయితే ఉన్నాయి. సో మనకి నార్మల్ వాటర్ కావాలంటే మీరు ఈ ట్యాప్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
హాయ్ అని,
హాయ్.
హాయ్ హాయ్ అని.
అది.
మా వాళ్ళు వంట వండుతున్నారు. సో ఎలాగ టైం పడుతుందని చెప్పేసి ఈ లోపు వెళ్ళి చూసొద్దాం ఒకసారి వాటర్ ఫాల్ ఎలా ఉందని చెప్పి మేమైతే ఒక రౌండ్ అయితే వచ్చేసాము. సో మీకు ఇందా చూపించాం కదా, అక్కడ మేమైతే ఎంట్రన్స్ అయితే ఆగిపోయాము ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల. యాక్చువల్ అయితే ఎక్కడైతే పార్కింగ్ చేసుకోవాలి చూడండి, ఆటోస్ బైక్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయి కదా. సో ఇది మీకు ఎంట్రన్స్ పాయింట్, ఇక్కడైతే పార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి చాలా మంది అయితే వచ్చి ఇక్కడైతే వండుకుంటున్నారు. సో మొత్తం ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరైతే సరదాగా అయితే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడానికి నియర్లీ వన్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. ట్రెక్కింగ్ చేయవలసి ఉంటుంది. సో జాయిగా అయితే నడవండి. అలా ట్రెక్కింగ్ చేసుకుంటూ మీరు వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీకు వ్యూ పాయింట్ కూడా వస్తుంది. ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఈ లోపలికైతే ఒక శివలింగం ఉందండి. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అక్కడి నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకొంచెం పైకి అయితే వెళ్ళాలి మనం. ఇంకొంచెం పైకి వెళ్తే మీకు వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. ఇదేనండి Dharapalli waterfalls. Waterfalls అయితే చాలా బాగుంది, పెద్దగా కూడా ఉంది. సో మీరు అంటే ఎక్కువ మంది క్రౌడ్ అయితే ఉన్నారు ఆదివారం కాబట్టి, అంటే మేము వెళ్ళింది సంక్రాంతి తర్వాత వీక్ ఆదివారం. సో దానివల్ల ఏమో చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. అలాగే వీకెండ్స్ కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటారు అనుకుంటాను నేనైతే. సో ఒకవేళ మీ క్రౌడ్ ఉండకూడదు, ఎక్కువసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి ఫ్యామిలీతో కలిసి అక్కడ అనుకుంటే కనుక మీరు నార్మల్ డేస్లో అయితే వెళ్ళండి, అంత క్రౌడ్ అయితే ఉండకపోవచ్చు. క్రౌడ్ ఉంటే బాగుంటుంది అని ఫీల్ అయ్యేవాళ్ళు సో మీరు ఇలా వీకెండ్స్ అయితే సండే అలాగైతే వెళ్ళండి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి పైన. సో అది కూడా అక్కడ కూడా వాటర్ ఫాల్ అయితే వస్తుంది. అక్కడ కూడా మీరు వెళ్ళాలనుకుంటే ఈ పక్క నుంచి అయితే వెళ్ళొచ్చు, జాయిగా ఎక్కి వెళ్ళాలి, రాయలు ఎక్కి వెళ్ళాలి. అది కూడా మేము రెండోసారి వచ్చినప్పుడు అయితే పైకి అయితే ఎక్కాము, అది కూడా మీకు చూపిస్తాను తర్వాత.
హాయ్.
ఒకసారి వాటర్ ఫాల్ చూసేసి అలా కిందకైతే వచ్చేసాము. ఈలోపు మాకు వంట అయితే రెడీ అయిపోయింది, బిర్యానీ చికెన్ రెడీ అయిపోయి. సో అందరూ కూడా సరదాగా అలా రౌండ్గా కూర్చుని సో అక్కడే మేమైతే కూర్చుని అయితే తినేసాము.
అప్పుడు చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ. ఓకే.
తినేసిన తర్వాత సో ఇప్పుడు మళ్ళీ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు త్రీ థర్టీ ఆ టైం అయింది. సో అందరూ కూడా రిటర్న్ అయితే వస్తున్నారు చూడండి, ట్రాఫిక్ అయితే అయిపోయింది. అండ్ సాయంత్రం నాలుగున్నర ఆ టైం వరకు అయితే కొద్దిగా అయితే జనాలు అయితే ఉంటున్నారు. నాలుగున్నర దాటిన తర్వాత ఇంక మ్యాక్సిమం అందరూ అయితే వెళ్ళిపోతారండి. పైకి ట్రెక్కింగ్ వే కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. సో ఇలా రాళ్ళలో ఇదిగో ఉంటుంది, మీరు జాయిగా అయితే వెళ్ళండి, స్పీడ్గా అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అందరూ కూడా ఒక్క వైపు నుంచి అయితే వస్తూ ఉంటారు. సో చూసుకుని జాగ్రత్తగా అయితే వెళ్ళండి. సో వ్యూ పాయింట్స్ కూడా బాగుంటాయి. సో అన్నీ కూడా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళండి. అండ్ ఇంకా మీకు టైమింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్టింగ్ బయలుదేరితే మీకు వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి నియర్లీ ట్వంటీ మినిట్స్ ఆ టైంలో అయితే మీరు అయితే రీచ్ అయిపోతారు. పెద్ద టైమింగ్ కూడా పట్టదు. సో స్లోగా వెళ్ళండి. అండ్ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, రెండోసారి వెళ్ళిన క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా మంది అసలు ఖాళీ ఉండట్లేదు, అంతలాగా ఉన్నారు జనం అక్కడైతే. సో ఇందాక మీకు చూపించాం కదా పైకి వెళ్దాం అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఆ వే అయితే. ఈ రెండోసారి వచ్చినప్పుడు మేమైతే పైకి కూడా ఎక్కాము, మీకు అది కూడా చూపిస్తున్నాను. సో ఇలాగైతే స్టెప్స్ అయితే ఉన్నాయి, రాళ్ళు కొంచెం డిస్టెన్స్ అయితే ఎక్కువ ఉంది, చూసుకోండి గ్యాప్ రాయికి రాయికి మధ్య.
చెప్పండి చూడండి.
సో నేను అక్కడ వీడియోస్ తీస్తుంటే సో మన వాళ్ళు కుర్రోళ్ళు మాకు కూడా తీయనా ఇన్స్టాగ్రామ్లో పెడతావు కదా అన్నారు. సో మన వాళ్ళని కూడా తీసాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. సో ఇది మళ్ళీ ఫుల్ వీడియోలో కూడా మన వాళ్ళని అయితే ఇంక్లూడ్ చేశాను. సో మీ ఒకవేళ మీరు పైకి ఎక్కినైతే పైనుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో చూపిస్తున్నాను చూడండి, వాటర్ ఫాల్ అయితే చాలా పెద్దది ఉంది. క్రౌడ్ కూడా చూపిస్తాను చూడండి, ఎంతమంది ఉన్నారో చూసారా, చాలా మంది ఉన్నారు. అప్పటికే టైం ఫోర్ థర్టీ అలాగే అయిపోయిందండి. మేమైతే రిటర్న్ అయితే బయలుదేరాము. మళ్ళీ మాకు ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఫోర్ థర్టీకి బయలుదేరి నియర్లీ నైన్ అయితే అయింది. అప్పటికైతే మేము ఇంటికైతే చేరుకున్నాము. చూసారా, ఫోర్ థర్టీకి అయితే జనం అయితే మొత్తం కూడా ఖాళీ అయిపోయారు. సో అందరూ కూడా ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నారు. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి.
హాయ్ చెప్పండి చాలు.
Maa Amme Naa Prapancham channel.